నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలోని 62 ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించి 10వ తరగతిలో పాఠశాలలో మొదటి, ద్వితీయ, తృతీయ స్థాయిలో నిలిచిన 169 మంది విద్యార్థిని విద్యార్థులకు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో
ప్రతిభా పురస్కారాలు అందజేశారు. మొదటి బహుమతి 15,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 10,000 రూపాయలు, తృతీయ బహుమతి 7,500 నగదు, మొత్తం 21 లక్షల రూపాయల నగదు బహుమతితో పాటుగా ప్రతిభా పురస్కారాన్ని సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాలరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డితో కలిసి విద్యార్థులకు అందజేశారు. ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలనే దృక్పథంతో ముందుకు వెళుతున్నామని, సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్లంతా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్లే అని గుర్తు తెచ్చారు. విద్యార్థులకు సహకారం అందించడానికి సుశీలమ్మ ఫౌండేషన్ ఎప్పుడూ ముందుంటుందని భరోసా ఇచ్చారు. వివిధ మండలాల విద్యాధికారులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అదే స్కూల్ నుంచి T Tejasri 571, next B Deepika 564.
విద్యార్థులు ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ లో మంచి ఇది ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రోత్సాహం ఏదైతే దక్కుతుందో అది మిగతా పిల్లలందరికీ కూడా క్లాస్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అలాంటి చదువుకోవాలి అనే వాళ్ళకు చాలా ఇది కలగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.
వచ్చిండ్రో వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే విధంగా ప్రోత్సహిస్తేందుకు, తల్లిదండ్రులతో పాటు పిల్లల్ని ప్రోత్సహిస్తేందుకు ఈరోజు ఈ కార్యక్రమం చేసి వాళ్ళకు సన్మానం చేసి నగదు బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం ఎవ్రీ ఇయర్ 10th class స్టూడెంట్స్తో పాటు ఇంటర్మీడియట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ సాధించిన వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లల్ని ప్రోత్సహించాలి, పిల్లల్ని మనం పెడదారి పోకుండా ఇటువంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళని చైతన్యవంతులు చేసి ఒక దురలవాట్లకు పోకుండా, ఎటువంటి చెడు ఆకర్షితులు కాకుండా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా తల్లిదండ్రులతో సహా వాళ్ళని పిలిచి చేసినట్టయితే, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసినట్టయితే అనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. DO గారు యాదాద్రి జిల్లా సత్యనారాయణ గారు, అదేవిధంగా ఎంతోమంది ఎంఈఓలు నల్గొండ యాదాద్రి జిల్లా, అదేవిధంగా ఉపాధ్యాయులు, మా సహచర నాయకులు, నాతో పాటు నడిచే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులతో సహా పిల్లల్ని కూడా ఈ ప్రోగ్రామ్ తీసుకొచ్చి దీన్ని చాలా గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలతోటి రాబోయే రోజుల్లో మునుగోడు నియోజకవర్గంలో ప్రభుత్వ విద్య అంటే ఒక నమ్మకంగా ప్రజల్లో కల్పించి ప్రభుత్వ స్కూళ్ళల్లో మన స్ట్రెంగ్త్ ఉండేటట్టు చూసి ఒక నాణ్యమైన విద్య అందించి.